పసలపూడిలో కైలాసభూమి అభివృద్ధి ఎమ్మెల్యే వేగుళ్ల చేతుల మీదిగా ప్రారంభోత్సవం రాయవరం మండలం పసలపూడి గ్రామంలో ఉన్న కైలాసభూమిలో సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయలుతో శివుని విగ్రహం ఏర్పాటు చేసి విశ్రాంతి భవనం వివిధ అభివృద్ధి పనులు చేపట్టారు అభివృద్ధి చేసిన కైలాసభూమిని శనివారం రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో రాయవరం మండల కూటమి నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

എടാ എടാ ചോറ് കൊടുത്താ നിങ്ങൾ മാടുകൊണ്ടിരുന്നത് അമ്മ അമ്മേ അങ്ങനെയോവർ ആ അമ്മ അമ്മേ കണ്ടാ പണ്ട് നോറണാവള് കേറി കംപ്ലീറ്റ് ആയിട്ട് സരിയസ് അതിനെ ഇതിന്റെ സത്യ സ്വകരം വാ ബേസിഗറ്റ പിക്ക് അപ്പ് ഹിസ് നാറ്റ് ഓൾദ ബട്ടോൺ അടിക്കുന്നത് ഐറ്റോ ഓം സർ ഐ ബി തുങ്കുൻ മാഷാ ഓക്സാര ചോൻസർ അണ്ട് ഓക്കേ తప్పకుండా వారు చేస్తారు అలాగే పసులు ఇప్పుడు గ్రామానికి అత్యంత ముఖ్యమైన దశాబ్దాల తరబడి వేధిస్తున్న డంపింగ్ యార్డు సమస్య అపరిస్కృతిగా ఉంది దయచేసి అంటే అనేక మార్గాలు అన్వేషించినా అవి కార్యరూపం దాల్చలేకపోయాయి ఇప్పుడు వచ్చే చెత్తని ఎక్కడ వేయాలో తెలియని పరిస్థితి ఉంది చుట్టుపక్కల నివాస ఉంటున్న వాళ్ళు కూడా చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు దయచేసి గౌరవ శాసనసభ్యుల్ని ఈ డంపింగ్ సమస్యకు పరిష్కారం అన్వేషణలో వారు కూడా వారి యొక్క సహాయ సహ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ గ్రామాభివృద్ధికి ఎల్లవేళ అందరూ అందరూ కట్టుబడి ఉంటారని ఉంటామని తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ ヘルカレー。

Gross đây, gắn với cái bếp cầu. Muy mày một đấy. నమస్కారం ఈ రోజున మన పసలపూడి గ్రామంలో కైలాస భూమి గ్రామ ప్రజలు అన్ని వంశాలు అన్ని కులాలు గ్రామ ప్రజలు అందరూ కలిసి मानो प्रशान्त मार्गेस्वर त्रिवेगा दोनों सांगरिक्य शरम अल्लाह अल्लाह एक नंबर है और जयपाल का था उपसालत वो कैंडी वो कैंडी है जयपाल वो कैंडी सर भाई बड़े सर वापस मणियंपल उपसालत ना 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 लॉक कर अब लॉक हो गया है क्या क्या है हां ससुरेनु ऊपर और कितनी है हेलो इज दिस ए कनेक्शन कादे करना पड़ेगा नहीं यार मतलब

అలాగే రాయవరం మండల ఎంపీపీ రాములగారికి అగ్రరాముల గారికి గారికి అలాగే ఎమ్మెల్యే సోగేశ్వర గారికి అలాగే జడ్పీటీసీ గారికి ఎంపీ ఎంపీటీసీ గారికి అలాగే గ్రామ పెద్దలకు ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు అందరికీ కూడా నా హద్దరికి నమస్కారం జరుపుకుంటున్నా ఎందుకంటే పసలపూడిలోని మా మండలంలోనే దాదులు ఎవరు అంటే పసరుగోలు గ్రామంలోనే ఎక్కువగా ఉన్నారు అభివృద్ధి పదంలో నడిపించే కార్యక్రమాలు అందరూ ముందు పరిస్థితి ఇక్కడ కాబట్టి ఎలాంటిది కార్యక్రమం వచ్చినా కూడా ఇక్కడ అవ్వకపోవడం అనేది ఎవరికైనా ఎన్ని పరిస్థితి చూసుకోడానికి వస్తే వచ్చిన వారికి చాలా ఇబ్బందిగా ఉండేదికైనా దేనికైనా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది అటువంటి ఒక సంకల్పం తోటి ఇలాగ స్వసార వాటిగా అభివృద్ధి పరచాలి మన ఊళ్ళో చాలా బాగలేదు అసలు అని ఆయన ఒక సంకల్పం గట్టిగా నిర్ణయించుకుని దాతల్ని అలాగే మరి మన తెనాలివాసులు మన పదమే శ్వరెడ్డి గారు అల్లుడి గారికి ఫోన్ చేసి అంటే ఆయన పెద్ద అమౌంట్ ఆరు లక్షల రూపాయలతో ఆయన చెన్నే మన ఎక్కడబాబు ధైర్యం వచ్చింది ఆ ధైర్యంతో ఆయన ముందుకెళ్ళి ఇంకా ఈ దాతలందరినీ కూడా అడిగి ఇంకా ఇంకా కొన్ని కొన్ని పనులు ఉండిపోయినాయి ఇంకా ఎవరైనా దాదాపు కనుక ముందుకు వచ్చి సహాయం తోటి సహాయం తోటి ఇంకా అభివృద్ధి పరుస్తారని నేను అనుకుంటున్నాను మరి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా అభిమానాలు తెలియజేసుకోవడం చాలా ఆదిదేవుడైన శివుని యొక్క నివాసము కైలాసము కుల మతాలు అతీతంగా అందరికి సమాన స్థాయిలో చూసే భూమి ఈ కైలాస భూమి జాతస్య మరణం ధ్రువం అంటారు పుట్టిన ప్రతి మనిషి ఎక్కడికి రావడం తప్పదు అందువల్ల ఇటువంటి కైలాస భూమిని అభివృద్ధి పరిచినటువంటి ఎంకన్న బాబు గారు నేను రావడం జరిగింది రాజగోపాల్ రెడ్డి గారు అనేక ఇబ్బందులు భౌగోళికంగా కూడా అనేక ఇబ్బందులు మీ మధ్యలో ఉంది ఈ మండపేట నియోజకవర్గాన్ని మళ్ళీ రాజమండ్రి అదే మా తూర్పుగోదావరి జిల్లా కానీ కాకినాడ జిల్లా కానీ మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పకుండా మీ ప్రయత్నం విజయవంతం కావాలని కోరుకుంటూ మీ అందరి చెప్పట్ల తోడి మచ్ సార్ మీ ప్రయత్నానికి ధన్యవాదాలు సరే ఇక్కడ మొత్తం మండపే నియోజకవర్గాన్ని రాజపేట కలపరం ప్రయత్నం చేస్తాము కానీ ఇక్కడ ఏమైనా జనాభా ఏమైనా ఇబ్బంది వస్తే అంటే జిల్లాలో జనాభా కూడా నాకు రెండో ఆలోచన కూడా ఉంది రాయవరం అంటడానికి కాయకాలం దూరం రాయి కూడా ఇబ్బంది లేదు అంటే తప్పకపోతే అంటే జనాభా ఇప్పైపోతున్నారు అంటే అంటే నేనైతే ఒక ప్రపోజలు ఇచ్చామండి మిరదోరు పొగ్గురు ఆ పక్క కనిపించుకునే అంటే అంటే పొగ్గురు కాదండి మిరదోరు గోపాలపురం గోపాలపురం చాలా ఇబ్బంది ఇప్పుడు మనకి ఎలాగైతే అన్నప్పుడు మనకు ఇబ్బంది అవుతుందో గోపాలపురం వాళ్ళకి చాలా ఇబ్బంది వాళ్ళ పక్కన ఏలు అయితే పక్కన ఏలూరు చాలా దగ్గర ఇప్పుడు మన ద్వారకా తిరుమల లైన్ రావాలి పక్కన అయితే ఇరవై కిలోమీటర్లు కూడా ఉండదు సీఎం చేసాం ఒక కలర్స్ పదిహేను కిలోమీటర్లు ఇవన్నీ కూడా మనం చెప్పడం జరిగింది సీఎం గారికి ఇచ్చాం సీఎం గారు ఇద్దరు కలిసి వచ్చింది అంటే రిపోర్ట్ పంపని కానీ ఇప్పుడు ఏం చేయరు ఎందుకు చేయరు అంటే ఇప్పుడు చేస్తే మొత్తం అంతా ఖర్చు అయిపోతాయి కాబట్టి నియోజకవర్గాల పునరావింజన ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై ఆరులో మొదలు పెడతారు రేపు ఎలక్షన్ నాడికి మళ్ళీ నియోజకవర్గ పునరుగలు చేసి తేరాలి కాబట్టి దాంట్లో చేస్తానని చెప్పి సీఎం గారు కూడా నాకు చెప్పడం జరిగింది అంటే ఎక్కడ ఏది కదిలినా మొత్తం కందరికీ కూడా కదిరిపోతుంది కాబట్టి నియోజకవర్గ పెట్టుకుంటాం అని చెప్పి సార్ అన్నారు ఎక్కడ ఏదైనా ఎక్కడైనా ముందు ఎక్కడ జరిగితే మాత్రం మనం కూడా చేస్తాం మనం చేస్తానని చెప్పి ఆయన ఇచ్చారు అంచ ఎటువంటి ఇబ్బంది లేదు ఖచ్చితంగా చేయించే బాధ్యత మాత్రం హలో అమరావతికి వెళ్ళాలంటే నిజంగా నాకే గంట ఐదు నిమిషాలు పడుతున్నాయి మా డ్రైవర్ కూడా మూడు ఐదు కిలోమీటర్స్ మీరు ఇక్కడ నుంచి మా అమరావతికి వెళ్ళాలంటే మా డ్రైవర్ మా డ్రైవర్ ధైర్యంతో రెండు గంటలు డెబ్బై ఐదు నిమిషాలు ఎందుకంటే రాబో రెండు గంటలు ముప్పో అమలాపురాలు గంట ఐదు నిమిషాలు పడుతుంది ఎక్కడ ఆకుండా స్కూల్గా వెళ్ళిపోతాయి ఇప్పుడు మామూలుగా అయితే రావుకోవలం బస్ట్ మారాలి ఇక్కడ నుంచి మండపాలు రావాలి మండపాల నుంచి రావులకోవలం మారాలి రాహుల్కాలం నుంచి అమలాపురం ఒక మూడు గంటలు పోతుంది అని తర్వాత వాళ్ళు వెళ్ళాలనే అంటే పని కోసం ఇంకా తిట్టుకుంటే వెళ్తాడు తప్ప ఆనందంగా ఇంకొక విషయం ఇంతకుముందు రెండు వేల తొమ్మిదిలో కానీ పద్నాలుగులో కానీ ఆఫీసుల్లో పరిగెత్తు వచ్చు మనపేదో పడితే ఇవాళ ఆఫీసుల్లో కూడా అంటే మనకి మనం ఏర్కోవట్లేదు వాళ్ళు ఏర్కొంటున్నారు మనల్ని ఇంక మనం ఎవరు లేకపోతే అప్పుడే మనం రాబోమంటున్నాం అంటే ఆఫీసుల్లో కూడా మనం లోపలిపోయాం రాబోసిన కూడా మనం రావట్లేదు మనం పనిచేసి కూడా రావట్లేదు అక్కడ వచ్చి కూడా మనం ఊహరాల్సి వస్తుందండి అంటే మనం ఆ రంగం మనం అన్ని రకంగా ఇబ్బంది పడుతున్నాం మనకి అన్ని రకాలుగా కూడా రాజమండ్రి చాలా సుఖం ఎప్పుడు నుంచి అలవాటు అయితే ఉన్నాడు అక్కడికి అలవాటు అలవాటు పడిపోయాం మేమైతే మండపేటలో మండపేట కానీ మండపేట మండలం కానీ పొద్దున లేకపోతే అందరూ లైవీలో ఉంటారు షాపింగ్ అవ్వచ్చు హాస్పిటల్ అవ్వచ్చు ఏ పనైనా సరే ఇంట్లో ఏ చిన్న పాలు ఉన్నా అసలు అందరూ తప్పకుండా చేసుకున్నాం నమస్తే